దాదాపు మనకు ఊహ వచ్చిన దగ్గర నుంచి ఆంధ్రప్రదేశ్లో ఒక వ్యక్తికి భారతరత్న ఇవ్వాలి అని చెప్పి రాజకీయంగా ఒక పార్టీ, ఒక మీడియా ఎవరైతే ఆ వ్యక్తిని అధికారం నుంచి దించేసి మానసికంగా కుంగదీసి ఆ వ్యక్తి మరణానికి కారణమయ్యారో వాళ్ళే మళ్ళీ ఆయనకు భారతరత్న ఇవ్వాలి అని చెప్పి డిమాండ్ చేసుకుంటూ వచ్చేవాళ్ళు. అది ఒక పొలిటికల్ సిల్లీ కామెడీ అయిపోయింది. చాలా సంవత్సరం మనకు ఊహ వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను నేనైతే, తనకు భారతరత్న ఇవ్వాలని డిమాండ్ చేయడం ఒక పొలిటికల్ సిల్లీ కామెడీ అని. ఇప్పుడు ఆ వ్యక్తిని ఓవర్కమ్ చేసుకొని మరో పారిశ్రామికవేత్త రామోజీరావు గారికి భారతరత్న ఇవ్వాలి అని చెప్పి డిమాండ్ చేయడం అదేదో పూర్వజన్మ సుకృతంగా ఫీల్ అవుతూ ఉన్నారు కొందరు. గ్రాఫిక్ డైరెక్టర్ రాజమౌళి గారు, గ్రాఫిక్ డైరెక్టర్ అలా ఏమనాలి, ఒక ప్రముఖ డైరెక్టర్ పోనీ అని రాజమౌళి గారు తాను తనకు ఏమంటారు భారతరత్న ఇవ్వాలి అని చెప్పి డిమాండ్ చేసి అక్కడి నుంచి మొదలుపెట్టి ఇంక అందరూ ఆయనకు భారతరత్న ఇవ్వాలి అని అసలు రీజన్ ఏంటో చెప్పరు. భారతరత్న అంటే అంత ఈజీగా అయిపోయిందా? భారతరత్న అంటే ఇచ్చేయండి సార్ పేరు ముందు పడి ఉంటుంది అని చెప్పి అన్నట్లా ఆయనకు చాలా మంది ఉద్యోగాలు ఇచ్చారని కొందరు అట్లా అనుకుంటే అంబానీలకు ఆదానికి ఒకరికి ఇరవై ఇరవై భారతరత్నలు ఇవ్వాలేమో, ఎందుకంటే ఎక్కువ ఉద్యోగాలు వాళ్ళే ఇచ్చి ఉంటారేమో. ఇక్కడ చూసుకున్న చాలా మంది లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చే వాళ్ళు ఎంతమంది, ఒక రతన్ టాటాకు, ఒక ప్రేమ్జీకి, ఒక నారాయణమూర్తికి, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా. అసలు భారతరత్న అంటే అంత ఈజీనా? జనాలకు చేసిన సేవ ఏంది? ఒకసారి ఫిల్మ్ సిటీ చూసేకపోయి మధ్యాహ్నం two thirty two forty five తిందామని చెప్పి తాపాత్రయపడి గింత అన్నము, గింత పప్పు, గింత ఏదో కూర అంతే నాలుగు వందల ఎనభై రూపాయలు తీసుకున్నారు ఒక ప్లేట్ మీల్స్ అని. గింత అన్నము, గింత పప్పు, గింత కూర ఏందో నాలుగు వందల ఎనభై రూపాయలు లిటరల్లీ ఛార్జ్ చేశారు. అది చూసేకి పోయేకి ఎంత, లోపల ప్రతిదానికి డబ్బులు ఎంత, మామూలుగా అంటూ ఉన్నాం. అంటే ఏంటి వ్యాపారం చేస్తే ఆ వ్యాపారస్తునికి ఒక పొలిటికల్ పార్టీతో దగ్గర సంబంధాలు ఉంటే ఆ పొలిటికల్ పార్టీ అధికారంలోకి వచ్చేస్తే ఇచ్చేయాల భారతరత్న? అసలు సినిమా వాళ్ళేందో, ఒక రాజకీయ పార్టీ ఒక వ్యాపారస్తుడికి సంస్మరణ సభ జరపడమే దారుణం, అన్ని కోట్లు ఖర్చు పెట్టి అనే చర్చ జరుగుతూ ఉంటే వీళ్ళు దాన్ని మరొక మెట్టు పైకి తీసుకెళ్తూ అబ్బా ఎంత గొప్ప, అసలు జనాలను ఎలాంటి ట్రాన్స్లో ఉంచేస్తున్నారో చూడండి వీళ్ళు. వాళ్ళు అంతకు మించిన మహానుభావులు లేరురా బాబు అనే అంత ట్రాన్స్లోకి తీసుకెళ్ళాలి.
దానికి ఒక పార్టీ ప్రభుత్వం డబ్బు ఖర్చు పెడుతూ ఉంది. ఇదంతా దుబారా కాదండి, అసలు ఇది దుబారా కాదు. ఇదంతా కనుక సమాజ శ్రేయస్సు, దేశ శ్రేయస్సు, ప్రపంచ శ్రేయస్సు కోసమే. ఈ డబ్బు దుబారా కాదు. ఎదుటి వాళ్ళు చేశారనుకోండి, అబ్బో అలా చేయడం ద్వారా ఆంధ్రప్రదేశ్ జింబాబ్వే అయిపోయేది ఇట్లాంటి పనుల ద్వారా. ఇటువంటి గొప్పోళ్ళు చేశారు కాబట్టి ఆంధ్రప్రదేశ్ ఓ సింగపూర్, అమెరికాను దాటిపోయి ప్రపంచంలోనే నంబర్ వన్ రాష్ట్రంగా, ప్ర ప్రపంచంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ఎదుగుతుంది. పైపించి డిమాండ్ ఇచ్చేయండి, వారాంత పలుకులకు ఒక భారతరత్న ఇచ్చేయండి, ఈయనకు ఒక భారతరత్న ఇచ్చేయండి, ఇంకొచ్చే ఇంకో హీరో గారికి ఇంకో భారతరత్న ఇచ్చేయండి, వీలైతే రాజమౌళికి ఒక భారతరత్న ఇచ్చేయండి, ఇచ్చేయండి సార్ అందరికీ ఇచ్చేయండి. పేరు ముందు అట్లా పెట్టుకుంటారు, అట్లా పడి ఉంటుంది భారతరత్న అని పేరు ముందు. ఎంత ఈజీ, ఎంత కామెడీ అయిపోయిందో భారతరత్న అని అంటే అది డిమాండ్ చేయడం అంత సిల్లీ కామెడీ అయిపోయింది. ఇలా డిమాండ్ చేయడం ద్వారా ఈవెన్ ఇప్పటికీ భారతరత్న పొందిన మహానుభావులు ఎవరైతే ఉంటారో డెఫినెట్లీ వాళ్ళకు కూడా ఒక రకమైనటువంటి ఇన్సల్ట్గానే భావించాలేమో. సరే, ఈ మధ్య రాజకీయ నాయకులకైనా భారతరత్న ఇస్తున్నారు, ఆ ఇచ్చే వాళ్ళు అలాగే తయారయ్యారు, అది వేరే విషయం లేండి. ఒక అబ్దుల్ కలాం సార్, ఒక అంబేద్కర్ గారు, ఇటువంటి మహానుభావులు సొంతం చేసుకున్నటువంటి ఒక గౌరవం అది. భారతరత్న అంటే ఒక గౌరవం. ఇంత పెద్ద పెద్ద మహానుభావులకు వచ్చిండేది. ఇప్పుడు అందరికీ, వ్యాపారస్తులకు, పచ్చళ్ళమ్మిన వాళ్ళకు, మీడియాను వ్యాపారం చేసిన వాళ్ళకు, ఆ చిట్టి పాటలు పాడిన వాళ్ళకు అందరికీ భారతరత్న ఇచ్చేయాలా? ఏందో ప్రభుత్వం ప్రభుత్వం మనదైతే ఏమైనా చేసుకోవచ్చు అనుకుంటే ఇంకెవరికన్నా చేయగలిగింది ఏముంది? చేసుకోండి, భారతరత్న ఇవ్వండి, ఇంకేమైనా ఇచ్చుకోండి, ఒకటి కాకుండా రెండు మూడు ఇచ్చుకోండి.